ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలన ఎమర్జెన్సీ నాటి పాలనను తలపిస్తోందని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ అన్నారు. సోమవారం రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను టీడీపీ ప్రభుత్వం కాలరాస్తోందని విమర్శించారు. గతంలో రెడ్ బుక్ పట్టుకుని ఎవరినీ వదిలేది లేదని లోకేష్ ఎన్నో అవాకులు చెవాకులు మాట్లాడలేదా అని ప్రశ్నించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తాట తీస్తా నార తీస్తాను అనలేదా అని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక డిక్టేటర్షిప్లో ఉన్నామా అర్థం కావడం లేదని విచారం వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పట్టారని, అప్పటి ఎన్నికల్లో యాభై శాతం ఓట్లు వచ్చాయని గుర్తు చేశారు. వైఎస్ జగన్ సైకో జగన్ అంటూ ఎన్నోసార్లు మాట్లాడారని, మీపై ఎన్ని కేసులు పెట్టాలని అన్నారు. టీడీపీ అఫీషియల్ పేజెస్లో గత ప్రభుత్వంపై అబద్ధపు రాతలు రాశారని పేర్కొన్నారు. ఎన్ని కేసులు పెడతారో చూస్తామని పేర్కొన్నారు. ప్రజల పక్షాన నిలబడి గొంతుగా విప్పుతామని అన్నారు. మూలగొయ్యిలో యువకుడిపై దాడి చేశారని ప్రత్యక్షంగా వీడియోలు కూడా ఉన్నాయని తెలిపారు. అయినా పోలీసుల వద్ద నుంచి స్పందన లేదన్నారు. మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా లేక నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ పాలనలో ఉన్నట్టుందని అన్నారు. ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ అనుసరిస్తోందని అన్నారు. సోషల్ మీడియాపై దాడులు చేయడం ప్రజాస్వామ్యానికి విఘాతం అని హెచ్చరించారు. సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్టులు చేసి ఏ కోర్టులో హాజరుపరుస్తున్నారో కూడా తెలియడం లేదని అన్నారు.
దొరకట్లేదు. ఎమ్మెల్యేలు ప్రతి ఎమ్మెల్యేలకి వాటాలు పేపర్లో గోదావరి ఏదైతే బ్రిడ్జ్ ఉందో శాండ్ దోచేస్తున్నారని ఈనాడు పేపర్లో రాశారు. అక్కడ మళ్ళీ బ్రిడ్జికి దాన్ని తొంగలోకి తొక్కి మొత్తం అంతా కూడా శాండ్ తీస్తా ఉన్నారు. అది వాస్తవం కాదా? ఇప్పుడు కొత్తగా కొత్త బ్రిడ్జ్ దగ్గర స్తంభాల దగ్గర మొత్తం శాండ్ అంతా తీసేస్తా ఉన్నారు. ఇంకా మొత్తం అంతా లూటీ. మరి ఈవీఎం ఎమ్మెల్యే ప్రమేయంతో జరుగుతూ ఉంది. మరి ఇది వాస్తవం కాదా? మీ ఈనాడు పేపర్లో రాస్తే మరి వాళ్ళపైన ఏం కేసులు కట్టారండి? నేను తీసుకుని వచ్చి నేను ప్రశ్నిస్తా ఉంటే నా పైన కూడా కేసులు పెడతాం. పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, మేము రెడీగానే ఉన్నాం. మీరు ఏదో లీక్లు ఇచ్చుకుంటున్నారు కదా, అరెస్టులు చేస్తా ఉన్నా, అరెస్టులు చేయండి, రెడీగా ఉన్నాం మేము. మీరు ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లో హామీలు ఇచ్చారో దాని గురించి మేము లేవనెత్తుతా ఉంటే మీరు ఇప్పుడు దాకా ప్రభుత్వం వచ్చి ఐదు ఐదు నెలలు దాటింది, ఐదు నెలలు కావస్తా ఉంది. మీరు ఏ హామీ నిలబెట్టుకున్నారు? ప్రజలకి మీరు పక్షాన నుంచుంటున్నారా? ఖచ్చితంగా ప్రతిపక్షం అన్న అన్నప్పుడు మేము ప్రజల పక్షాన నుంచుని గొంతెత్తుతామండి, తప్పే ఉందండి ఇందులో? మీరు సూపర్ సిక్స్ హామీలు అన్నారు, పిల్లలు స్కూల్స్కి వెళ్తున్నారు, అమ్మఒడి మేము గతంలో టైంకి జగన్ జగనన్న డబ్బులు ఇచ్చేవాడు, మీరేదో తల్లికి వందనం అన్నారు, ఎక్కడ ఇస్తా ఉన్నారు? ప్రతి తల్లికి ఇస్తా అన్నారు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తా అన్నారు, మీరు ఇవ్వలేదు కదా. దాని గురించి మేము గొంతెత్తుతుంటే ఏం తప్పు ఉందండి? ఇప్పుడు కాలేజ్ పిల్లలు అందరూ కూడా డిగ్రీలకు కానీ లేకపోతే ఇంజనీరింగ్లు కానీ వివిధ కాలేజీల్లో ఆల్రెడీ వాళ్ళు రన్నింగ్ ఇయర్, అకాడమిక్ ఇయర్ నడుస్తూ ఉంది. మరి వాళ్ళకి ఫీజులు కట్టాలి. గతంలో విద్యా దీవెన, వసతి దీవెన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు, విడతల వారీగా ఇచ్చేవారు. మరి మీరు ఎందుకు చేయట్లేదు? దాని గురించి ప్రశ్నిస్తే జైల్లో పెడతారా? అధికార పక్షము తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం,
ఆల్రెడీ చేయరు కదా. తీసేమ్మా.
social media
ఇంకా కాదురా, లైవ్.
warriors, social media warriors అని కూడా కాదు, సోషల్ మీడియా అంటే ప్రజల వాక్, అంటే వాక్ స్వాతంత్రం. అంటే మీరు తెలుగుదేశం ప్రభుత్వము ప్రజల యొక్క వాక్ స్వాతంత్రాన్ని హననం చేస్తున్నారా అని అడుగుతున్నారు. సోషల్ మీడియా అంటే ఏంటండి? ప్రజల మీడియా. అంటే ప్రజలు మాట్లాడుకునే పరిస్థితులు ఏం జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా జనరల్గా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఇలాంటి అన్నట్లు హ్యాండిల్స్లో పెడతా ఉంటారు. మామూలు కామన్ ప్రజలను కూడా పోలీస్ స్టేషన్లు తీసుకుని వచ్చి కామన్ ప్రజలు జనరల్గా సోషల్ రెస్పాన్సిబిలిటీ గురించి చాలా మంది మాట్లాడతారు. అంటే ప్రభుత్వం చేసే తప్పిదాల గురించి మాట్లాడకూడదా అని అడుగుతా ఉన్నా. ఇదేమన్నా ఎమర్జెన్సీ పాలన? ఎమర్జెన్సీ పాలన తలపించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉన్నారు. లేకపోతే ఇదేమన్నా డిక్టేటర్షిప్? ఇదేమన్నా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నాము? అంటే వాక్ స్వాతంత్రం లేదా? రాజ్యాంగం ఇచ్చిన రాజ్యాంగం ఇచ్చిన హక్కులని కాలరాసే కార్యక్రమం చేస్తా ఉన్నారా అని అడుగుతాను.
అన్నా అన్న భరత్ ప్రెస్ మీట్ అవుతుంది.
అసలు నాకు ఒక్కటి అర్థం కాని అంశం ఏంటంటే, అసలు ఈ తెలుగుదేశం ప్రభుత్వము
మాజీ ఎంపీ ఆర్జేవే ఆర్జేవీలో లైవ్ కిట్ పెట్టారు.
ఎన్ని రకాలుగా గతంలో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్నెన్ని మాటలు అన్నారండి.
ఆన్ చేసాం, ఆన్ చేసాం. భరత్.
అసలు లోకేష్ ఆయన అయితే డైరెక్ట్ గా రెడ్ బుక్ పట్టుకుని నేను నోట్ చేసుకుంటున్నాను, ఎవరిని వదలను, కడ్రాయర్తో పరిగెట్టిస్తాను, ఈ మాటలు మాట్లాడాడు. ఈ వాస్తవం కాదా? మరి డిప్యూటీ సీఎం కింద ఉన్న పవన్ కళ్యాణ్ గారు నార తీస్తాను, తాట తీస్తాను, మరి ఈ మాటలు మాట్లాడారు. ఈ వాస్తవం కాదా? సాక్షాత్తు దేశంలోనే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు బ్రహ్మరథం పట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. మరి ప్రజల ద్వారా ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరి సైకో జగన్ అని మాట్లాడిన మాటలు వాస్తవం కాదా? మరి మిమ్మల్ని అందరినీ ఏం చేయాలా అని అడుగుతా ఉన్నా. అంటే మీరు మాట్లాడితే పుణ్యాత్ములు, ప్రజలు మాట్లాడితే పాపాత్ములనా? దానికి అర్థం ఏంటి అని అడుగుతున్నా. మా అసలు మీరు జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ మీరు చేసే దుష్ప్రచారం సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పది శాతం కూడా చేయరు. దుష్ప్రచారం అని కూడా కాదు, పబ్లిసిటీ, సోషల్ మీడియా పబ్లిసిటీ ఆ రేంజ్లో మీరు చేస్తారు. మీరు అఫీషియల్ పేజెస్లోనే ఇంకా మీరు నోటుకొచ్చిన మాటలు, అబద్ధపు రాతలు ఇవన్నీ కూడా మీ సోషల్ మీడియా అఫీషియల్ పేజెస్లోనే పెట్టారు. మరి సాక్షాత్తు మీ ఈనాడు పేపర్లోను ఆంధ్రజ్యోతి పేపర్లోను నేరుగా ఎమ్మెల్యేలు బ్రాందీ షాపులు ఏదైతే వైన్ షాపులు ఉన్నాయో అందులో వాటాలు అడుగుతున్నారని డైరెక్ట్గా రాసిన సందర్భాలు. ఇవేమి మేమేమి చెప్పినవి కాదు కదా, మీ పేపర్లే ఈనాడు, ఆంధ్రజ్యోతి. మరి అందులో రాసినప్పుడు మరి వాళ్ళపైన ఏం కేసులు పెట్టారని అడుగుతా ఉన్నా.